హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉండే పరాటా రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి 1.5 కప్పు గోధుమ పిండి తీసుకుందాము మిక్సింగ్ బౌల్లోకి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు పంచదార, 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి రవ్వ, బొంబాయి రవ్వ, 1 టేబుల్ స్పూన్ నూనె. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. కలుపుకున్న తర్వాత కాచి ఆరబెట్టుకున్న పాలండి, కొంచెం లైట్గా వేడిగా ఉన్న పాలు వేసుకుందాము. అరకప్పు తీసుకుందాము. ఇవి సరిపోవు మనకి పిండి కలుపుకోవడానికి. అరకప్పు పాలు వేసుకున్నాక కావలసిన కొంచెం నీళ్ళు అయితే పడుతుందండి. ఆ నీళ్ళు వేసుకుని కలుపుకుందాము. ఇలా పాలు వేసుకుని కలుపుకోవటం వల్ల మనం బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి మరి చపాతీ అనేది. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకుని మంచిగా కలుపుకుందాము. కలుపుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో కన్సిస్టెన్సీ అలానే ఉండాలండి, గట్టిగాను. కలిపేసేసి మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాం, పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా దీనికి మనం స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందామండి. ఒక కప్ వచ్చేసి మిక్సీ జార్లోకి, ఇవి మీడియంగా ఉన్న అటుకులు అనమాట, మీరు ఏవైనా కానీ తీసుకోవచ్చు. దీన్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. తర్వాత తురిమిన అల్లం 1 టీ స్పూన్, తరిగిన కరివేపాకు కొంచెం. ఈ అల్లం మనకి నూనెలో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం.
మనకి ఉల్లిపాయ కొంచెం మగ్గాలన్నమాట. కొంచెం ఆ పచ్చివాసన అంతా పోయి ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. ఇలా మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ అనమాట, దీన్ని సన్నగా తురుము పెట్టుకున్నాము. చీజ్ గ్రేట్ ఉంటుంది కదా, దాంతో తురుముకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. పెద్ద తురుము అంతా మనకి అవసరం లేదండి ఇక్కడ. ఇలా తురుముకున్న తర్వాత దీన్ని కూడా మనం నూనెలో కొంచెం ఆ పచ్చివాసన పోయేట్టుగా ఫ్రై చేసుకుని తర్వాత ఒక కప్పు మనం అటుకులు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వచ్చేసి నీళ్ళు తీసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. తర్వాత అర టీ స్పూన్ వచ్చి పెప్పర్ పౌడర్. మనకి నీళ్లు మంచిగా తెరలాలన్నమాట. ఇలా తెరులుతూ ఉండగా మనం కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుందాము. తర్వాత ఇప్పుడు వచ్చేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పిండి ఉంది కదా, ఆ పౌడర్ని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసేసుకుని స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మనం ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా మొత్తం ఈవెన్గా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకుందాము. పిండి అంతా మనకి చక్కగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయి దగ్గర పడిపోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు చెప్తే తప్ప ఎవరు నమ్మరనమాట అటుకులతో చేసిన పరాటా అని. ఎవరు తిన్నా కానీ దీన్ని aloo Paratha అంటే నమ్మేసి అంత ఈక్వల్ టేస్ట్ aloo Paratha అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. యాజ్ it ఈస్గా మనం aloo Paratha ఎలా తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అదే టేస్ట్లో ఉంటుందండి aloo Paratha టేస్ట్లోనే. కానీ ఇది అటుకులతో చేసిన పరాటా అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే మనం ఆఫ్ చేసేసుకుందాము. దగ్గర పడిపోయింది. కొంచెం ఆరిందంటే ఇంకా మనకి గట్టి పడిపోతుంది అనమాట. 10 నిమిషాల తర్వాత చూడండి చక్కగా మిక్స్ చేసేసుకొని ఒకసారి పిండి పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనకి స్టఫింగ్ కూడా కొంచెం ఆరిపోయిందనమాట. దీన్ని మళ్ళీ ఒకసారి మనం మిక్స్ చేసేసుకుని మనకి కావాల్సిన సైజులో దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందాము. మరీ తక్కువగా తీసుకోబాకండి, తీసుకున్నామంటే మనకి స్టఫింగ్ అనేది తెలియదు అనమాట అసలు. చూడండి ఇలా కొంచెం మీడియం సైజులో ఉన్న బాల్స్ అయితే నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఈ క్వాంటిటీకి నాకు 6 అయితే వచ్చినాయండి.
ఇప్పుడు మనం చపాతీ పిండిని వచ్చేసేసి మనకి కావాల్సిన సైజులో తీసుకొని మనం చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా నేను అయితే ఇక్కడ కొంచెం ఫస్ట్ మనం రోల్ చేసుకున్న తర్వాత పొడి పిండి వేసుకుని రోల్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం నూనె అయితే అప్లై చేసుకుందాము. ఇప్పుడు స్టఫింగ్ పెట్టేసి అన్ని వైపుల నుంచి ఇలా క్లోజ్ చేసేసుకున్నాం అనుకోండి. ఎక్స్ట్రా ఉన్న పిండి మనం తీసేసుకుందాము. అంతేనండి. ఇంకా దీన్ని కొంచెం వీలైనంత పల్చగా దీన్ని స్లోగా మనం చేసుకుందామండి. అప్పుడే లేదంటే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. స్టఫింగ్ బయటికి రాకుండా వీలైనంత స్లోగా దీన్ని రోల్ చేసుకుందాము. అన్ని పక్కల ఈక్వల్గా ముద్దుగా లేకుండా కొంచెం పల్చగా దీన్ని. అంతేనండి, రెడీ అయిపోయింది చూడండి. ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మనం పెనం పెట్టేసుకుని నూనె కొంచెం వేసుకుని దానిపైన దీన్ని కాల్ చేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు పక్కల చక్కగా మంచిగా ఫ్రై చేసుకుని కొంచెం తర్వాత నూనె అప్లై చేసుకుందాం. చూసారు కదా చక్కగా ఎలా పొంగుతుందనమాట. రెండు పక్కల మంచిగా కాల్చుకుని తీసేసుకోవటమేనండి, అంతేను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. దీనికి ఇంకా కర్రీ కూడా ఏం అవసరం లేదండి. పిల్లలకైతే టొమాటో కెచప్తో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. పెరుగుతో కూడా తినేయచ్చు కావాలనుకుంటే. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందన్నమాట. మనం పాలు పోసి కలుపుకోవటం వల్ల తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.